చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదను. అయితే ఇంత మంచి దేవుడు నాకుంటే, ఇంత మంచి కాపరి నాకుంటే నాకు ఇంకేం కావాలి? నేను ఇంకెక్కడికి వెళ్తాను? చిరకాలమైన మందిరంలో నేను ఉంటాను. మందిరంలో ఉండమంటే ఇక్కడే 24 అవర్స్ ఉండమని కాదు, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నా ఆయన వాక్యాన్ని నా తోడు తీసుకెళ్తాను. అంటే చాలా మంది బైబిల్ అలవాటు ఉంటుంది కదా, మనం ఎక్కడికి పడితే అక్కడికి తీసుకెళ్తాము. సో బైబిల్ కన్నా ఆయన వాక్యాన్ని నా హృదయంలో పెట్టుకొని నేను ఎక్కడికి వెళ్ళినా ఏ పనికి వెళ్ళినా నేను ఆయన వాక్యాన్ని నేను తీసుకెళ్తాను అని ఇక్కడ దావీద్ గారు అంటున్నారు. సో దావీద్ గారు గొప్పగా ఈ 6 వచనాల్లో వర్ణించాడు గొర్రెలు కాపరి గురించి. కానీ యేసుప్రభు గారు ఒకే ఒక మాటలో తేల్చి పడేశారు, అది చూసుకుందాము. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనము.
నేను గొర్రెలకు మంచి కాపరిని.
నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టించాలండి.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును.
నేను గొర్రెలకు మంచి కాపరిని, యెహోవా నా కాపరి, నేను గొర్రెలకు మంచి కాపరిని. అంటే మనం ఆరాధిస్తున్న దేవుడు తండ్రి దేవుడా, కుమారుడా, పరిశుద్ధాత్ముడా కన్ఫ్యూజన్ వద్దు. మనం ఆరాధిస్తున్న దేవుడు త్రియేక దేవుడు. సో నా గొర్రెలు, నేను గొర్రెలకి మంచి కాపరిని, నేను వాటి కోసం ప్రాణం పెడుతున్నాను. ప్రాణం పెట్టాడు కదా. సో దేవుడు ఒక్క మాటలో తేల్చి పడేస్తున్నాడు. అయితే ఇప్పుడు నేను దేవుణ్ణి ఎందుకు ఆరాధిస్తున్నాను? నేను దేవుని ఎందుకు ఆరాధిస్తున్నానంటే నా దేవుడు నన్ను పోషిస్తున్నాడు, పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయిస్తున్నాడు. అంటే హాయిగా నన్ను పడుకోవడానికి ఏ సమస్య లేకుండా, నన్ను భయం లేకుండా, భారం లేకుండా, బాధ లేకుండా నా ఆకలి తీరుస్తూ నన్ను పడుకోబెడుతున్నాడు. సో నన్ను పోషిస్తున్నాడు. నా దేవుడు నాకు విశ్రాంతి దయచేస్తున్నాడు, సమస్యల్లో నాకు ధైర్యం దయచేస్తున్నాడు. నాకు లేమి లేదు, సమస్యలుంటాయి, శ్రమలుంటాయి, కానీ నాకు ధైర్యం ఇస్తున్నాడు నా దేవుడు. అలాగే నా దేవుడు నా ప్రతి అవసరతను తెలుసుకొని, ప్రతి అవసరత ఫిజికల్, ఎమోషనల్, స్పిరిచువల్ ప్రతి అవసరత నాలో తీరుస్తున్నాడు. అలాగే నా దేవుడు నా పట్ల చేసిన ప్రతి వాగ్దానం ఆయన నెరవేరుస్తున్నాడు. నా దేవుడు నాకు భద్రతనిస్తున్నాడు. నా దేవుడు నాకు అభివృద్ధి పరుస్తున్నాడు. ఆయన సన్నిధి ఎప్పుడు నాలో ఉంచుతున్నాడు. ఇంకా లాస్ట్గా నా దేవుడు ఏం చేశాడంటే, పాపపు స్వభావం గల నా కోసము, ఏ పాపం ఎరుగని ఆయన నా కోసం ప్రాణం పెట్టాడు. ఇంతకన్నా గొప్ప రీజన్ నాకు తెలియదండి ఆరాధించడానికి. ఈ ఒక్క విషయం నా జీవితాంతం నేను ఆయన ఆరాధించడానికి ఈ ఒక్క విషయం నాకు చాలు. ఈ ఒక్క మాటతో దేవుణ్ణి మనం ఆరాధిస్తే, చిరకాలమైన మందిరంలో మనం ఉంటే, ఆయనకి మనము విధేయత కలిగి ఉన్నామని మనము చూపించుకోగలుగుతాము. అంటే మనం కనపరుచుకోగలుగుతాం, మనము ఆయనకి ఒబీడియంట్ గా ఉన్నాము, ఆయనను మాత్రమే ఆరాధిస్తున్నాం. తప్పిపోయి ఉంటామేమో, కానీ ఆయన తీసుకొస్తాడు. మనకి 100 గొర్రెల గురించి స్టోరీ చెప్తాడు కదా యేసు ప్రభు. 99 గొర్రెలు పక్కన పెట్టి ఒక్క గొర్రె కోసం వెళ్తాడు. సాయంత్రం.